శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒకరోజు పరమాచార్య స్వామి వారి దర్శనానికి ఒక శ్రీ వైష్ణవ కుటుంబం వచ్చింది. వారు శ్రీమద్ రామానుజాచార్యులు స్థాపించిన శ్రీ వైష్ణవ సాంప్రదాయం పాటించేవారైనప్పటికీ మహాస్వామి వారిపై వారికి అచంచలమైన భక్తి విశ్వాసాలు ఉన్నాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే పరమాచార్య స్వామి వారి రూపంలో అవతరించారని వారు నమ్ముతారు. ఒకసారి వారి కుటుంబ పెద్ద అనారోగ్యం పాలైనందున పరిష్కారం కోసం అతన్ని కూడా వెంటబెట్టుకుని పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చారు. అనుకోకుండా ఆ కుటుంబ యజమానికి పక్షవాతము, చిత్తభ్రమ కలిగాయి. దాని నివారణ కోసం ధన్వంతరి స్వరూపమైన పరమాచార్య స్వామి వారి వద్దకు వచ్చారు. పరమాచార్య స్వామి వారు ఒక గదిలో ఉన్నారు. పరమాచార్య స్వామి వారు వారిని లోపలికి రమ్మని పిలిచి వారిని కూర్చుండమని చెప్పి వారు చెప్పిన బాధనంతా విన్నారు. తరువాత మహాస్వామి వారు ఒక చిన్న మట్టి కుండను, అందులో నీటిని తెమ్మన్నారు. వాటిని తెచ్చిన తర్వాత వారు ధరించిన మాలలో నుండి కొన్ని తులసి దళాలను అందులో ఉంచారు. వారు వైష్ణవ సాంప్రదాయాన్ని పాటించేవారు కావున వారందరినీ ఈ శ్లోకం జపించమని చెప్పారు. అచ్యుతానంద గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకలాన్ రోగాన్ సత్యం సత్యం వదామ్యహం అని స్వామివారు చెప్పినట్టుగానే ఆ కుటుంబ సభ్యులు ఆ శ్లోకాన్ని జపిస్తూ ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత మహాస్వామివారు కొంత నీటిని తీసుకొని ఆ పక్షవాతానికి గురైనటువంటి వ్యక్తిపై చల్లారు. తరువాత అక్కడున్న మిగతా భక్తులతో ఎవరైనా బలమైన వ్యక్తి ఉంటే ఆ రోగి దగ్గరికి వచ్చి అతని తలపై గట్టిగా ఒక గుద్దు గుద్దమన్నారు. అది విని అక్కడున్నటువంటి భక్తులందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అదేమిటి, స్వామివారు ఒక్కసారిగా ఇలా చెప్పారేంటి అని అందరూ ఆలోచిస్తూ రోగిని కొట్టడానికి చేతులు రాక కొంచెం తటపటాయిస్తూ పక్కనే ఊరకుండిపోయారు. అదేమిటి, పక్షవాతంతో పడి ఉన్న రోగిని ఎలా కొడతారు అని వారిలో వారే గుసగుసలాడుతూ ఉన్నారు. కానీ మహాస్వామి వారి లీలలు అత్యద్భుతం. స్వామివారు ఎందుకు అలా చెప్పారో తరువాత అక్కడున్న వారందరికీ అర్థమవుతుంది. చివరగా స్వామివారు చెప్పారు కాబట్టి ఒక బలాఢ్యుడైన ఒక వ్యక్తి ఆ రోగి తలపై కొట్టడానికి సిద్ధపడ్డాడు. రోగి దగ్గరకు వచ్చి పిడికిలిని గట్టిగా బిగించి తలపైన ఒక్కటివ్వడానికి తన రెండు చేతులను పైకెత్తాడు. అంతే, అచేతనంగా పడి ఉన్న ఆ రోగి వెంటనే మాట్లాడుతూ, ఆగాగు, ఎందుకు నన్ను కొట్టడానికి ప్రయత్నిస్తున్నావు అని అడిగాడు.
అంతే, ఒక్కసారిగా అక్కడున్న వారందరూ ఆశ్చర్యచకితులయ్యారు. చలనమే లేని ఆ ఇంటి పెద్ద మాట్లాడడంతో ఆ కుటుంబ సభ్యులే కాదు, అక్కడున్న వారందరూ సంతోషపడ్డారు. పరమాచార్య స్వామి వారి అనంతమైన దయ, వారు విదిలించిన కొన్ని నీటి చుక్కలు ఆ రోగికి స్వస్థత చేకూర్చి అతనిలో చైతన్యాన్ని కలిగించి బుద్ధిని మేల్కొల్పింది. కుటుంబ సభ్యులందరూ ఎంతో ఆనందంతో కళ్ళనీరు కార్చుతూ మహాస్వామి వారికి తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ సాష్టాంగ నమస్కారాలు చేసి వారి ఆశీర్వచనాలు పొంది ధన్యులయ్యారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.